Tirupati జిల్లా సూళ్లూరుపేట మండలం అట్టహాసంగా ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ 2026. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో శనివారం ఉదయం సూళ్లూరుపేట ప్రవేశ ద్వారం హోలీ క్రాస్ సర్కిల్ నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆర్చ్ వరకు భారీ ఊరేగింపు మరియు శోభాయాత్రలో ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ 2026 వేడుకలు. శోభాయాత్రను జెండా ఊపి ప్రారంభించిన సూళ్లూరుపేట, సర్వేపల్లి ఎమ్మెల్యేలు నెలవల విజయశ్రీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆకట్టుకున్న డప్పు కళాకారులు, సన్నాయి మేళాలు, కోలాటాలు, పాంబలోళ్ల ప్రదర్శనలు, విచిత్ర వేషధారణలు, అర్జున, దుర్యోధన, ఆంజనేయ, నరసింహస్వామి, హరిదాసుల పాత్రధారులు తదితర కళారూపాలు. శోభాయాత్రలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ MP Nelavala Subrahmanyam, Sullurpeta RDO Kiranmayi, Sullurpeta municipal chairman Srimanth Reddy, DWAMA PD Srinivasa Prasad, Sullurpeta municipal commissioner Chennaiah, స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Just like dog animal ఇంట్లో పెట్టుకునేటట్టు చేస్తారు. బాగానే అవుతుంది.
వదులు వదులు. స్టిల్.
ఓకే.
కొంచెం పెట్టు, కొంచెం.
ఓకే, రైట్. ఓకే, రైట్ అండి. అన్నీ అలా ఇనాగ్రేట్.
సార్ నమస్కారం. Okay, done.
Okay, right.
జై మోడీ అండ్ చంద్రబాబు.
Very good, good, all the best. మన జెడ్పీ హై స్కూల్లో గెలవాలి. Okay, right, okay.